నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ రవి మంత్రప్రగడ గారు రచించిన తమ తమ నెలవులు అనే ఓ చక్కటి కథను విందామండి. ఇది 22 మే 2022లో సాక్షి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వెళ్ళటం అవసరమా? అసలే చలికాలం, పైగా నీ చిన్న కూతురు నువ్వు లేకపోతే ముద్ద కూడా ముట్టుకోదు. దాని దారిలోకి తీసుకురావటానికి నాకు ఎన్ని రోజులు పడుతుందో. సూట్ కేసులో బట్టల్ని మరొకసారి లెక్క చూస్తూ నా వైపు జాలిగా చూసింది తను. తెలిసి కూడా అడుగుతావేంటి? ఇది తప్పించుకోలేని బాధ్యత, వెళ్ళక తప్పదు, 6 వారాలేగా అన్నాను. అంది. ఆడవాళ్ల ప్రతి మూకు 100 అర్థాలుంటాయనుకుంటా, సందర్భాన్ని బట్టి అర్థం మారుతుంది. పోనీ న్యూ ఇయర్కి నువ్వు కూడా అక్కడికి రావచ్చు కదా, చాలా రోజులైంది మనం అలా ఎటైనా వెళ్ళి, 20 రోజుల్లో వచ్చేస్తుంది వీసా అన్నాను. వేరే చోటుకైతే వచ్చేదాన్ని, ఇది నువ్వు ఒక్కడివే వెళ్ళాలి, నీకోసం వెళ్ళాలి నవ్వింది తను. నాన్న మేము వస్తాము. నేనేదో చెప్పేలోపు ఏడుస్తూ వచ్చేసి నన్ను పట్టేసుకున్నారు పిల్లలిద్దరూ. నాన్న ఎక్కడికి వెళ్ళట్లేదు కానీ పదండి ముందు, నేను వీళ్ళని పడుకోబెట్టొస్తా, నువ్వేమైనా మర్చిపోతే సర్దుకో ఈలోపు అంటూ పిల్లల్ని నా నుంచి విడిపించి తను తీసుకుని వెళ్ళిపోయింది. తను సర్దిన బ్యాగుల వంక చూశాను. చేతి రుమాలతో సహా అన్నీ సరిగ్గా ఉన్నాయి. నవ్వొచ్చింది. ఈ ఆడవాళ్ళకి ఎలా తెలుస్తాయో మన చిన్న చిన్న అవసరాలు కూడా. తెల్లవారుజామున ఫ్లైట్, ఇంకా 4 గంటల టైం ఉంది. నిద్ర పట్టట్లేదు. అలవాటైన ప్రయాణాలే అయినా ప్రతిసారీ కొత్తే. బలవంతంగా కళ్ళు మూసేశాను. కళ్ళను మూసినంత వేగంగా ఆలోచనల్ని కూడా ఆపగలిగితే ఎంత బాగుండేదో. ఒక అరగంట తర్వాత అనుకుంటా వెనక నుండి నన్ను చుట్టుకుని పడుకుంది తను. పిల్లలు పడుకున్నారా అడిగాను. పోనీ ఎయిర్పోర్ట్కి వస్తావా? తనేమీ సమాధానం చెప్పలేదు. మరింత గట్టిగా నన్ను పొదుపుకుంది. తన మౌనానికి అర్థం నాకు తెలుసు. హీత్రో విమానాశ్రయం, లండన్. డిసెంబరు చలి సూదుల్లా గుచ్చుతోంది. ఇంకా సాయంత్రం అవ్వకుండానే చీకటి పడిపోయింది. విమానాశ్రయం దగ్గర ట్యాక్సీ మాట్లాడుకుని హోటల్కి బయలుదేరాను. పంజాబీ ట్యాక్సీ డ్రైవర్ నన్ను చూసిన ప్రాంతీయ అభిమానం వల్లేమో ఆపకుండా హిందీలో మాట్లాడుతూనే ఉన్నాడు. గాలి కోసం కారు అద్దాలు కొద్దిగా తెరిచాను. మధ్యాహ్నం మంచు పడినట్లుంది. సన్నగా తుంపర మొదలైంది. ఇక్కడ వర్షం ఎప్పుడు ఎందుకు పడుతుందో అర్థం కాదు. కారు అద్దాలు మూసేశాను. చీకటి. అద్దంలో నాకు నేను కనిపించాను స్పష్టంగా.
ఆజ్ ఫిర్ జీనే కీ తమన్నా హై, ఆజ్ ఫిర్ మర్నే కా ఇరాదా హై. లతా మంగేష్కర్ పాట రాగానే వాల్యూమ్ పెంచాడు డ్రైవర్. దేవానంద్ చేతిలోని కుండని విసిరేసి గెడ్డిలో పొర్లుతూ పాడుతున్న వహీదా రెహమాన్ గుర్తొచ్చింది. తెలియకుండానే చాలాసేపటి తర్వాత నవ్వొచ్చేసింది. హోటల్ రూమ్కు చేరాక టైం చూసుకున్నాను. ఇండియాలో అర్ధరాత్రి దాటుంటుంది. చేరానని మెసేజ్ పెడదామనుకునే లోపు తనే వీడియో కాల్ చేసింది. ఇలా ఉన్న పళంగా వీడియో కాల్ చేసేస్తే నాకు చెడ్డ కోపం వచ్చేస్తుంది. ఈ సంగతి తనకు కూడా తెలుసు. ఒక్క రోజులో ఏమైపోతాను? అయినా మొహం చూస్తూ ఎలా మాట్లాడతారో. విసుగుకి అలసట రంగు పులివేసి ఫోన్ ఎత్తేసరికి నా చిన్న కూతురు వదిలేసొచ్చానని నిద్రపోకుండా ఏడుస్తోంది. కొత్త ప్రాజెక్టు పనులు, మీటింగులతో 3 వారాలు తెలియకుండానే గడిచిపోయాయి. తెల్లారితే కొత్త సంవత్సరం. పనంతా పక్కన పడేసి మధ్యాహ్నం నుండే ఇళ్లకు బయలుదేరారు అందరూ. నా టీంలో ఉన్న నలుగురు యూరోప్ రావటం మొదటిసారి. వాళ్ల ఉత్సాహం అడుగడుగునా తెలుస్తోంది. ఇవాళ రాత్రి ఎక్కడికి వెళ్తున్నారు? బ్యాగు సర్దుకుని వెళ్ళబోతూ అడిగాడు కుర్రాడు. అక్కడున్న వాళ్లల్లో ఇతనొక్కడే తెలుగువాడు. ఇంకా పెళ్లి కాలేదు. ఎక్కడికి లేదు, హోటల్లోనే. నా కంప్యూటర్ స్క్రీన్ వైపు చూస్తూ తలెత్తకుండానే చెప్పాను. సరదాగా మాతో రావచ్చు కదా. మిగతా ముగ్గురు కూడా ఆగి నా సమాధానం కోసం చూస్తున్నారు. లండన్ నాకు కొత్త కాదు, తెచ్చిపెట్టుకున్న నవ్వుతూ అన్నాను. అయినా ఈ కుర్రాళ్ళకి ఇదేం సరదానో, ఎక్కడికెళ్ళినా అందరినీ లాక్కెళ్ళాలి అనుకుంటారు. మాకు మాత్రం కొత్తే, తెలిసిన వాళ్ళుంటే బాగుంటుందని అడిగాము. సరే, హ్యాపీ న్యూ ఇయర్, వస్తాం అంటూ బయలుదేరారు. నేను చెప్పిన సమాధానానికి నొచ్చుకున్నట్టున్నారు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు అనుకోకుండా అడిగేశాను. పికడ్లీ సర్కస్, రావాలనుకుంటే ఫోన్ చేయండి చెప్పేసి వెళ్ళిపోయారు. లండన్లో చూడవలసిన, పనిగట్టుకుని చూసే ప్రదేశాల్లో పికడిలీ సర్కస్ ఒకటి. ప్రత్యేకించి సర్కస్ లాంటివేమీ ఉండవు. అలా పిలిచి పిలిచి ఇక్కడ వాళ్ళకి అలవాటైపోయింది. వాళ్ళు చెప్పినప్పటి నుండి పని ముందుకు సాగట్లేదు. నిశ్శబ్దం. ఆఫీస్ అంతా ఖాళీగా ఉంది. కొన్ని చోట్లు, కొందరు మనుషులు, వారు తెచ్చిన జ్ఞాపకాలు మనసులోంచి ఎంత బలవంతంగా తీసేద్దామనుకున్నా కుదరదు. కాఫీ తెచ్చుకుని ఆఫీస్ కిటికీల నుండి చూశాను. ఊరంతా సందడిగా ఉంది. తేదీ మాత్రమే మారుతున్నా రాత్రికి రాత్రి జీవితాలు మారిపోతున్నట్లు ఎందుకో ఇంత ఉత్సాహం అందరికీ. దీన్నే రేపటి మీద ఆశ అంటారేమో. రంగుల వెలుగులు నన్ను, నా ఆలోచనల్ని ఒక పుష్కరం వెనక్కి లాక్కెళ్ళాయి. Adult club, Piccadilly circus. ఎరుపు, నీలం, గులాబీ రంగుల మసక మసక లైట్ల మధ్య అక్కడక్కడ సోఫాలు వేసున్నాయి. ఒక పెద్ద స్టేజి మీద అమ్మాయిలు ఒకరి తర్వాత ఒకరు సంగీతానికి అనుగుణంగా డాన్స్ చేస్తున్నారు.
మొదటిసారి శృంగారం ఒలకబోయటం అంటే ఏమిటో ప్రత్యక్షంగా చూస్తున్నాను. నాతో వచ్చిన ఇద్దరు చెరో అమ్మాయితో మాటలు కలిపారు. ఎందుకో ఆ చోటు నాకు నచ్చలేదు. చుట్టూ చూసి వెళ్ళిపోదామని ఆలోచిస్తూ పరధ్యానంగా స్టేజ్ మీద అమ్మాయిల్ని చూశాను. చూడటానికి సిగ్గుపడుతున్నావా, సిగ్గుపడుతూ చూస్తున్నావా? పక్కన కూర్చుంటూ అడిగిందామె. అదేం లేదు, కొద్దిగా దూరంగా జరిగాను. లోపలికొచ్చే వరకే ఈ సిగ్గులు. అందరినీ చూశావా? ఎవరైనా నచ్చారా? ఆమె మాట్లాడే ఇంగ్లీషు స్పష్టంగా ఉంది. మత్తుగా మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది ఆమె. దేనికి? ముఖం చిట్లించాను. అర్థం చేసుకుందో తన వంతు వచ్చిందో కానీ ఏమీ మాట్లాడకుండా స్టేజ్ మీదకు వెళ్ళి డ్యాన్స్ చేయటం ప్రారంభించింది. పొడవాటి రాగి జుత్తు, రష్యన్ డ్యాన్సర్ అని చెప్పాడు నా పక్కన కూర్చున్న పెద్దాయన. స్టేజ్ మధ్యలో ఉన్న ఒక పోల్ పైకి సునాయాసంగా పాకుతూ నృత్యం చేస్తున్న ఆమె మధ్య మధ్యలో నా వైపు చూస్తుంది. ఎందుకో ఆ రాత్రి అప్పుడే ఇంటికి వెళ్ళాలనిపించలేదు. కాసేపటికి ఓ మూల జనం లేని చోట సోఫాలో నన్ను కూర్చోబెట్టి నా చుట్టూ ఉన్న కర్టెన్ను మా ఇద్దరికి చాటుగా లాగింది. ఇక్కడ డాన్స్ చేస్తూ నా ఒళ్ళో కూర్చోబోయిన ఆమెను ఆపి అడిగాను. మరింకెక్కడా? నవ్వింది. అందరూ చూస్తూ ఉండగా కర్టెన్ కొద్దిగా పక్కకు జరిపి దూరంగా ఉన్న మనుషుల్ని చూస్తూ అన్నాను. నువ్వు అనుకుంటున్న చోటు ఇది కాదు, ఇక్కడ మేము డాన్స్ మాత్రమే చేస్తాం. పగలబడి నవ్విందామె నా ఆలోచనకి ఆశకి. నవ్వుతూనే ఉంది. నాకెందుకో అవమానంగా అనిపించింది. వెంటనే లేచాను. ఆగు, నా చేతి వాచీలో టైం చూసింది. ఒక్క సెకండ్ ఆలోచించుకుని ఇప్పుడే వస్తాను అంటూ కౌంటర్ దగ్గరకు వెళ్ళి ఏదో చెప్పి తన బ్యాగ్ తగిలించుకుని వచ్చేసింది. ఇదేనా నువ్వు ఉండే గది? అగ్గిపెట్టెలా ఉన్న ఆ గదిలో మంచం మీద కూర్చుంటూ అడిగాను. హా. నా కోటు తీసుకుని తలుపుకున్న కొక్కానికి తగిలించింది. ఇవన్నీ చుట్టూ చూశాను. కొన్ని పెయింటింగ్స్, వాటి మీద ఏవో రాతలు. ఆ అర్థం లేని బొమ్మలు నేను గీసినవి. హీల్స్ తీసేసి ఓ మూలన పెట్టింది. మరి ఇవి? గదిలో అక్కడక్కడ మగవారు వాడే వస్తువులు, గోడ మీద అతికించిన కొన్ని ఫోటోలు, చిన్న చిన్న ఉత్తరాలు. ఇక్కడికి ఎప్పుడైనా వచ్చేవాళ్ళు ఇచ్చేవి, మర్చిపోయేవి, వదిలేసేవి చెప్పిందామె. వారి జ్ఞాపకాలా? కాదు, నా దగ్గర వదిలేసిన బరువులు. ఎప్పుడైనా మళ్ళీ కావాలనిపిస్తే వచ్చి తీసుకెళ్తుంటారు. పక్క గదిలో నుంచి అప్పుడే వచ్చిన పిల్లిని ముద్దాడి దానికి చిన్న గిన్నెలో పాలు పోసింది. ఈ పిల్లి ఇక్కడే ఉంటుందా? దానికి నచ్చినట్టు లేదు, వచ్చి వాసన చూసి వెళ్ళిపోయింది.
నువ్వు క్లబ్కి ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావా? నిన్ను మొదటిసారి చూస్తున్నాను అంది. లేదు, ఇంకో 2-3 నెలల్లో నా పెళ్ళి. ఆఖరు మాటను వినిపించి వినిపించనట్లు చెప్పాను. పెళ్లి చేసుకోబోయే అమ్మాయితోనే మొదలు పెట్టాల్సింది కదా. జుత్తు పైకి ముడి వేసుకుంటూ ఆట పట్టిస్తున్నట్లు అంది. మెడ వెనుక కమలం పువ్వు పచ్చబొట్టు. అప్పటి వరకు జుత్తు వెనక దాక్కుని కనిపించలేదు నాకు. అనుభవాలు చేదు జ్ఞాపకాలు అవ్వకూడదని ముందు జాగ్రత్త కొట్టినట్లు చెప్పాను. ఎంత వద్దనుకున్నా ఈరోజు అనుభవాలే రేపు మనల్ని కట్టిపడేసే జ్ఞాపకాలు. నీతో వచ్చిన మీ ఫ్రెండ్స్కు చెప్పావా నువ్వు ఇలా వస్తున్నట్లు? అద్దం ముందు నుంచుని మేకప్ తొలగించుకుంటూ అడిగింది. నాకెందుకు ఆమె అనవసరంగా మాటలతో టైం వృధా చేస్తున్నట్లు అనిపించింది. ఆమె దగ్గరగా వెళ్ళాను. నాకంటే కొంచెం ఎత్తుగా ఉంది. నన్ను చూసి కళ్ళెగరేసింది. దగ్గరకు తీసుకుని మొహమాటంగా నవ్వి ముందుకు వంగాను. పెదవుల మీద వద్దు, నన్ను తోసేసి నవ్వింది. అలాంటప్పుడు ఇంతవరకు తీసుకురావడం ఎందుకు? ఆమె అడ్డు చెప్పడం నచ్చలేదు నాకు. చెప్పాను కదా, నేను డాన్సర్ని మాత్రమే, అక్కడ సిగ్గుపడుతున్నావని ఇలా నవ్వి నా ముక్కు పట్టుకుని అటూ ఇటూ ఆడించింది. నన్ను చిన్నపిల్లాళ్లా చూస్తున్నట్లు అనిపించింది. డబ్బులు ఇస్తున్నా కదా. ఈ మాట అంటున్నప్పుడు ఆమె వైపు సూటిగా చూడలేకపోయాను. ఆ డబ్బులేవో నేనే ఇస్తానులే, కాసేపుండి వెళ్ళిపో. ఎలాగో ఇవాళ డ్యూటీకి మళ్ళీ రానని క్లబ్లో చెప్పేశాను. నేను వెళ్తాను. నా కోటు తీసుకుపోయాను. ఇప్పుడు వెళ్ళలేవు. బయట అప్పుడే మొదలైన వర్షాన్ని చూపిస్తూ నా కళ్ళల్లోకి చూసింది. లేత నీలం రంగు గాజు కళ్ళు ఆకాశంలా ఉన్నాయి. ఆమె చూపును తప్పించుకోవటానికి ప్రయత్నించాను. ఆమె ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. కాసేపటికి బట్టలు మార్చుకుని వచ్చి గాజు కప్పుల్లో ఉన్న కొవ్వొత్తుల్ని వెలిగించింది. మంచి వాసన. సారీ, ఇందాక తప్పు ఒప్పుకోవటం మంచిదనిపించి చెప్పాను. పర్వాలేదు, చాలా నిజాలు ఎగతాళిగా మాట్లాడినప్పుడు, ఆవేశంగా ఉన్నప్పుడు బయటకు వచ్చేస్తాయి. అదీగాక మా దగ్గర నుండి ఎవరైనా అంతకన్నా గొప్పగా ఏం ఆశిస్తారు? సరేరా, చాలా ఆశ పెట్టుకుని వచ్చావు పాపం, మంచం మీద కూర్చుంటూ పిలిచింది. ఇందాకటి నా ప్రవర్తనకు సిగ్గుపడ్డాను. నీ పేరేంటి? మంచానికి యువతల పక్క కూర్చుంటూ అడిగాను. ఎవరికి నచ్చిన పేరుతో వాళ్ళు పిలుస్తారు. నా వెనకున్న కిటికీ పరదాలను మూయటానికి కొద్దిగా వంగింది. ఆడవాళ్ళు వాడే పెర్ఫ్యూముల గురించి పెద్దగా అవగాహన, తెలుసుకోవాలన్న ఆసక్తి ఎప్పుడూ నాకు లేవు. గాని ఒక మగవాడు వారి వశం అవటానికి కళ్ల తర్వాత ప్రధాన పాత్ర పోషించేది వారు వాడే పెర్ఫ్యూమ్ అనటంలో సందేహం లేదనిపించింది. ఆమె నాకు దగ్గరగా కూర్చుంది. ఏదేదో మాట్లాడుతోంది. చాలా మాటలు నా చెవులను కూడా చేరటం లేదు. జీవితంలో ఎప్పుడూ ఒక అమ్మాయి నాకు ఇంత దగ్గరగా రాలేదు. నీ గురించి చెప్పు అడిగాను. ఆమె గురించి ఆమె మాటల్లో వినాలనిపించింది.
తెలుసుకుని ఏం చేస్తావు? నవ్వింది అదోలా. మళ్ళీ తనే మాట్లాడుతూ, అసలు మనలో దాచుకున్న నిజాలు ఎవరికైనా చెప్తే వింటారా? అర్థం చేసుకుంటారా? మన జ్ఞాపకాల్ని మన గాయాల్ని మోయాల్సిన అవసరం ఎవరికైనా ఎందుకుంటుంది? ఎవరి కథలు వారివే, ఎవరి బరువు వారిదే. మన జీవితకాలపు అనుభవాలు వారికి ఒక సాయంత్రపు సరదా కాలక్షేపం. తెల్లవారితే మరో కథ, మరో కొత్త సరదా. ఎవరి కథకి వారే ప్రధాన సూత్రధారులు. వేరే వారి కథలో మాత్రం అంటూ ఆపేసింది. ఆ రాత్రి మెల్లగా గడిస్తే బావుండు అనిపించింది. నాకు నీ ఒంటి రంగు బాగా నచ్చింది. ముఖం మీద పడుతున్న నా జుత్తులోకి ఆమె వేళ్లను పోనిచ్చి ఆడుతూ అంది. మగవాళ్లకి తమ జుత్తు మీద ఎవరైనా చెయ్యి వేస్తే నచ్చదు, కానీ ఇష్టమైన వాళ్లకు అది మినహాయింపేమో. 2 గంటల క్రితం ఒక అంగడి బొమ్మగా చూసి నేను అసహించుకున్న ఆమె ఇంత తక్కువ సమయంలో ఇంత దగ్గరైపోవటం చూస్తే నేనింత బలహీనున్నా లేక ఆమెలో నిజంగా ఏదైనా మాయుందా అర్థం కాలేదు. ఆ క్షణం మునుపెన్నడూ లేని కొత్త సంతోషం ఏదో నాలో. అప్పుడే దూరం కాకుండా ఉంటే బావుణ్ణు. నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి లండన్లోనే ఉంటుందా? ఎన్నాళ్ళుగా ప్రేమించుకుంటున్నారు? అడిగిందామె. ఉన్నట్టుండి మా మధ్యకు తన ప్రస్తావన తీసుకురావటం నాకు ఇబ్బందిగా అనిపించింది. లేదు, ఇండియాలో ఉంటుంది, మా మామయ్య కూతురు. పెళ్ళయ్యే వరకు మేం కలిసి ఉండకూడదు, మా దేశంలో అంతే అంటూ నవ్వాను. మంచిదే, మొత్తం ముందే తెలిసిపోతే తర్వాత ప్రయాణం విసుగ్గా ఉంటుంది. మా దేశంలో ఒక సామెత చెప్తారు, పెళ్లి చేసుకో ప్రేమ వెతుక్కుంటూ వెనకే వస్తుందని. ఆమె చెప్పింది నిజమే అనిపించినా ఒప్పుకోవాలనిపించలేదు. నన్ను ఆమె నుండి దూరంగా నెట్టేస్తున్నట్టు తోచింది. నాకు నువ్వు నచ్చావు అన్నాను. నీకు తెలుసా, పికాడిల్ అంటే ఒక రకమైన ఫ్రిల్డ్ కాలర్. ఇక్కడుండే టైలర్ తను కుట్టే చొక్కాలకి పికాడిల్స్ను తయారు చేసి గొప్పోడయ్యాడంట. అప్పటి నుండే ఇది పికాడిలీ సర్కస్ అయ్యింది. నేను చెప్పిన మాటల్ని దాటేస్తుందామె. I like you. ధైర్యమో ఆమె దగ్గర నాకు చనువు ఉందనిపించిందో ఉన్నట్టుండే అనేశాను. బదులేమీ ఇవ్వకుండా నా చేతి వేళ్ల మధ్యకు ఆమె వేళ్లను పోనిచ్చి మా ఇద్దరి చేతుల్ని పోల్చింది. నేను చెప్పింది విన్నావా? ఇది నిశ్చితార్థపు ఉంగరమా? చాలా బాగుంది అంది. కాదని చెప్పాను. నా ఉంగరం తీసి ఆమె వేలుకు పెట్టుకుని చూసింది. సరిపోలేదు. ఇది నా మెడకు సరిపోయేలా ఉంది. నవ్వి తిరిగి నా వేలుకు పెట్టేసింది. నువ్వు ఎవరిని ప్రేమించలేదా అడిగాను. ఆమె జవాబు చెప్పలేదు.
కాసేపు నీ ఒళ్ళో పడుకోనా? పడుకుంటూనే అడిగింది. నిన్ను చూస్తే చాలా దగ్గరై బాగా దూరమైపోయిన ఎవరో గుర్తుకొచ్చారు. అందుకేనేమో అనుకోకుండానే నిన్నింత దూరం తీసుకొచ్చేశాను. శృంగారం ఇక్కడ చాలా సర్వసాధారణమైన విషయం. దానికి ప్రేమ అవసరం లేదు, కోరికుంటే సరిపోతుంది. కానీ ముద్దు అలా కాదు, అది ప్రేమించిన వారికే ఇస్తాం. ప్రేమ ఉంటేనే ఇవ్వగలం. మనసులో భావాలు ఆజ్ఞ ఇస్తేనే పెదవులకు అనుమతి దొరికేది చెప్పింది. ముద్దుకి మొనాగమి అంటావా? ఆమె మెడ వెనుక ఉన్న పచ్చబొట్టును వేలుతో తాకాను. అలా మాట్లాడుతూనే చాలాసేపటికి నిద్రపోయింది. నా ఉంగరం తీసి నిద్రపోతున్న ఆమె గొలుసులో లాకెట్లా వేశాను. అమ్మమ్మ గుర్తొచ్చి నవ్వొచ్చింది. తాతయ్య ఇంటి ఖర్చుల కోసం ఇచ్చిన డబ్బుల్లో నుంచి కొంచెం కొంచెం దాచి నేను ఉద్యోగంలో చేరిన మొదటి రోజు చేయించి ఇచ్చిన ఉంగరం అది. చాలా విలువైంది అని చెప్తూ ఉంటుంది. మనకిష్టమైన వారి ముందు, వారితో మనం పంచుకున్న క్షణాల ముందు వస్తువుల విలువ చాలా తక్కువేమో. గుడ్ మార్నింగ్ చెప్పింది. కళ్ళు తెరిచేసరికి ఎదురుగా సోఫాలో కూర్చుని నన్నే చూస్తున్నామే. ఎప్పుడు కునుకు పట్టేసిందో కూడా తెలియలేదు. మనిషికి నిద్ర శాపమేమో అనిపించింది. ఆమె మెడలోని నా ఉంగరం మీద పడిన సూర్యుడి వెలుగు నా కళ్ళల్లో పడి ఆమెను స్పష్టంగా చూడనివ్వకుండా చేస్తోంది. పిల్లి నా కాళ్ల దగ్గర ఒద్దికగా ముడుచుకుని పడుకుంది. నాకు వెళ్ళాలని లేదు, వెలుగుకు చేతిని అడ్డు పెట్టుకుంటూ అన్నాను. రాత్రి కొక్కానికి తగిలించిన నా కోటు వేసుకుని ఉందామె. సరే చెప్పు, ఏం చేద్దాము? లేచి దగ్గరగా వచ్చి కూర్చుంది. నన్ను పెళ్లి చేసుకో, నాతో పాటు వచ్చేయి. ఒక్క రాత్రిలోనే? పగలబడి నవ్వుతూ చెప్పింది. నేను నీకు నచ్చలేదా? సూటిగా అడిగాను. ఆమె సమాధానం చెప్పకుండా నా కోటు తీసి నా చేతిలో పెట్టింది. నిజంగా చెప్తున్నాను, నీలా ఎవరూ నాతో లేరు, మనం పెళ్లి చేసుకుందాం ప్లీజ్ అన్నాను. ష్! నా పెదవుల మీద ఆమె వేలును ఉంచింది. నేను ఇంకేదో చెప్పబోయాను. ఆమె ముందుకు వంగి తన పెదవులను నా పెదవులపై ఉంచింది. మధ్య అడ్డుగా ఉన్న ఆమె వేలు ఊపిరాడక తప్పుకుంది. అప్పటి వరకు ఆమె పెట్టిన హద్దుల్ని ఆమె చెరిపేసింది. అలా ఎంతసేపు ఉన్నామో లెక్క పెట్టలేదు. క్లబ్ నుండి వచ్చిన ఆమె స్నేహితురాళ్లు తలుపు కొట్టడంతో ఈ లోకంలోకి వచ్చాం. సాయంత్రం ఇంకా క్లబ్కు వెళ్ళొద్దు, నేనొచ్చి నిన్ను నాతో తీసుకువెళ్తాను అన్నాను. నువ్వు చాలా మంచోడివి. నా జుత్తును సరిచేసి, సాయంత్రం 6 గంటల తర్వాత రా. ఇప్పుడు ఈ పక్క డోరు నుండి బయటకు వెళ్ళు, మా వాళ్ళు చూస్తే అల్లరి చేస్తారు చెప్పేసి తలుపు తీయటానికి వెళ్తూ వెనక నుండి గట్టిగా హత్తుకుని వదిలేసింది. బాయ్. వెళ్తూ వెళ్తూ వెనక్కు తిరిగి చూడాలనిపించింది. కానీ అప్పటికే ఆమె తలుపు మూసిన చప్పుడు వినిపించింది. అదే ఆఖరిసారి ఆమెను చూడటం.
అది వస్తున్నారా, మేం వెళ్ళిపోమా? ఆ తెలుగు కుర్రాడి మెసేజ్ టోన్ నా ఆలోచనల్లో నుంచి నన్ను బయటికి విసిరికొట్టింది. వస్తున్నానని ఫోన్ చేసి చెప్పాను. అడల్ట్ క్లబ్ పికడిలీ సర్కస్ చాలా వరకు అలానే ఉంది. లోపల కొద్దిగా ఆధునీకరించిన కొత్త అమ్మాయిలు, మసక దీపాలు, నృత్యాలు ఏమీ మారలేదు. తారాలు మారినా కొన్ని మారకపోవటం నచ్చుతుంది నాకు. అర్ధరాత్రి వరకు హడావుడిగా సాగిన నూతన సంవత్సర వేడుకలు వెలుగు రాకుండానే చప్పబడిపోయాయి. ఎలాగో ధైర్యం తెచ్చుకుని ఆమె ఉండే ఇంటికి వెళ్ళి తలుపు తట్టాను. నా లోపల కంగారు, ఆత్రం, ఆరాటం. ఆమె నాకు ఏమవుతుంది అంటే ఏం చెప్పాలి, ఏ పేరు పెట్టాలో తెలీదు. ఎస్, ఎవరో అమ్మాయి తలుపు తీసింది. 20 ఏళ్లుండొచ్చు. నేను ఇక్కడికి ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఆమె అక్కడుండే అవకాశం లేదని నాకు అనిపించింది. క్రితం సార్ వచ్చినప్పుడు ఏమైనా వదిలేశారా? లోపలికి రండి, ఫీల్ ఫ్రీ. పార్టీ జరుగుతున్నట్లుంది. గది బయట నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అదే గది, గదిలో మరిన్ని వస్తువులు, కొత్త కొత్త మనుషుల ఫోటోలు. ఆమె జ్ఞాపకాల జాడ కనిపించలేదు నాకు. ఆమె నాకు ఒక సమాధానం లేని ప్రశ్నగా మిగిలిపోయిందన్న చిన్న అసంతృప్తితో వెళ్తున్న నన్ను అద్దం దగ్గరున్న ఫోటో ఆకర్షించింది. వెనక్కు తిరిగి చేతులతో జుత్తును పైకి పట్టుకుని ఎడం పక్కకు చూస్తున్న అమ్మాయి. ఆమె మెడ మీద నాకు బాగా పరిచయం ఉన్న కమలం. ఆ కమలానికి పైన కొద్ది దూరంలో కొత్తగా సూర్యుడి పచ్చబొట్టు. ఆమె ఫోటో పక్కన మేకుకు తగిలించిన నా ఉంగరం. ఫోటోని తడిమాను. ఫోటో వెనక ఇలా రాసుంది: బహుశా మనం అందరం బురదలో పుట్టిన కమలం లాంటి వాళ్ళమే. జీవితంలోని అడ్డంకుల్ని, కష్టాలని, బాధల్ని తట్టుకుంటే మలినం అంటని కమలంలా స్వచ్ఛంగా పైకొస్తాము. ప్రతి మేఘానికి ఒక వెండి అంచు ఉన్నట్టే కష్టాల మబ్బుల్ని తొలగించి మనలోని జ్ఞానాన్ని వెలికి తీసే వెలుగు సూర్యుడి రూపంలో మనల్ని పలకరిస్తూనే ఉంటుంది. అది అందుకుని వికసించాలే గాని సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తే అర్ధాంతరంగా మన కథ ముగిసిపోతుంది. ఎవరి కథకు వారే ప్రధాన సూత్రధారులు, వేరే వారి కథలో మాత్రం సహాయ పాత్రధారులు కదా. సాషా, సాషా ఆమె పేరు పలుకుతున్నప్పుడు మునుపెన్నడూ లేని ఒక సంతృప్తి. ఫోటో అక్కడే వదిలేసి చేతి రుమాలతో కళ్ళజోడు తుడుచుకుని పెట్టుకున్నాను. రుమాలు మీద ఎర్రని అక్షరాలతో నా భార్య కుట్టిన నా పేరు. తను గుర్తొచ్చింది. ఇంతలోనే తన నుంచి మెసేజ్, నూతన సంవత్సర శుభాకాంక్షలు, వెళ్ళిన పని అయ్యిందా అంటూ. పని అయిపోయింది, ఒక వారం ముందుగానే వచ్చేస్తున్నా, నిన్ను చూడాలనిపిస్తోంది. మెసేజ్ టైప్ చేసి పంపకుండానే వీడియో కాల్ చేశాను. ఎందుకో తనని చూడాలనిపించింది. దీన్నే మిస్ అవ్వటం అంటారేమో. పెళ్ళైన చాలా సంవత్సరాల తర్వాత కొత్తగా తెలుస్తున్నట్లుంది. బావుంది ఈ అనుభూతి. బయటకొచ్చాను. తెల్లవారిపోయింది.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.